నమస్తే, నేను కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తాను. ఈ పెన్షన్లోనికి వచ్చినట్లయితే మూడవది మంచి ప్లాన్ ఏంటంటే పోస్ట్ ఆఫీస్లో సంబంధించినటువంటి పెన్షన్ ప్లాన్. ఇదేంట్లో ఉంటుంది POMIS, అంటే post office monthly income scheme. అంటే ఇది కూడా బాగానే ఉంటుంది. ఇది కూడా ఎవరైనా కట్టుకోవచ్చు, ఎంప్లాయీస్ are unemployees ఎవరైనా కూడా కట్టుకోవచ్చు. ఎవరైతేనేమి రిటైర్డ్ అయిన తర్వాత మాకు నెలకి సర్టన్ అమౌంట్ కావాలి, ఇంత అమౌంట్ కావాలనుకున్నప్పుడు వాళ్ళు ఎంతైతే అమౌంట్ నెల నెల రావాలని వాళ్ళు అనుకుంటారో దానికి తగిన విధంగా పోస్ట్ ఆఫీస్లో అమౌంట్ అయితే మాత్రం మీరు ఫస్ట్ డిపాజిట్ చేసుకోవాలి. లేదనుకుంటే దాన్ని నెల నెల కూడా మీరు పే చేసుకుంటూ ఉంటారు. అయితే దీంట్లో వచ్చేసి రెండు రకాలు ఉంటాయి. ఎట్లా సింగిల్ అకౌంటు లేకపోతే జాయింట్ అకౌంట్ ఉంటే సింగిల్ అకౌంట్ వాళ్ళకు తీసుకోవచ్చు, జాయింట్ అకౌంట్ వాళ్ళు కూడా దీంట్లో తీసుకోవచ్చు. అయితే దీంట్లో గమనించాల్సింది ఏంటంటే మినిమం టు మ్యాక్సిమం ఒకటి ఉంటుంది. అంటే గరిష్టం వచ్చేసి 9 లక్షల నుంచి కనిష్టంగా వచ్చేసి 15 లక్షల వరకు కూడా మీరు సింగిల్ డిపాజిట్ చేసుకోవచ్చు. అయితే ఈ సింగిల్ డిపాజిట్ చేసుకోవడం వల్ల మాకేమన్నా ప్రాఫిట్ ఉంటుందా అంటే ఉంటుంది ఖచ్చితంగా. నెల నెల వచ్చేసి 7.40% ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేసి ఇస్తారు. అయితే ఇక్కడ మీరు డిపాజిట్ చేయాల్సినటువంటి అమౌంట్ మినిమం వచ్చేసి ఒక 5 ఇయర్స్ ఖచ్చితంగా అయితే మీరు డిపాజిట్ అమౌంట్ అయితే పెట్టుకోవాలి. దీనివల్ల ఏంటంటే మీకు ప్రతి నెల ఎప్పుడైతే మీరు అకౌంట్ ఓపెన్ చేస్తారో అప్పటి నుంచే మీకు వడ్డీ అనేది ప్రతి నెల మీకు వస్తుంది. అది మీరు అకౌంట్లో వేసుకుంటారు.